రాజీవ్ యువ వికాస్ యోజన కార్యక్రమంపై జిల్లా అధికారుల సమావేశం. మంచిర్యాల జిల్లా కాశీపేట మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయ భవనంలో మంచిర్యాల జిల్లాలో అమలవుతున్న రాజీవ్ యువ వికాస్ యోజన కార్యక్రమంపై జిల్లా అదనపు కలెక్టర్ మోతీలాల్ అధ్యక్షతన జిల్లా వివిధ శాఖల సంక్షేమ శాఖ అధికారులు, ఎంపీఓ, సర్ఫ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ మోతీలాల్ మాట్లాడుతూ, జిల్లాలో ఇప్పటి వరకు రాజీవ్ యువ వికాస్ యోజన కార్యక్రమం కోసం ఎంతో మంది దరఖాస్తు చేసుకున్నారు. వివరాలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సంక్షేమ అభివృద్ధి శాఖ అధికారి దుర్గాప్రసాద్, బీసీ సంక్షేమ అభివృద్ధి అధికారి ఏ పురుషోత్తం నాయక్, లీడ్ బ్యాంక్ మేనేజర్ తిరుపతి, మండల ఎంపీడీఓ మరియు ఎంపీఈఓ షబ్దర్ అలీ, సిబ్బంది పాల్గొన్నారు.
మీరు చెప్పిన టైంలో ఆ, త్వరగా అయ్యే విధంగా బ్యాంకర్స్ నుంచి సిబిల్ చెకింగ్ కానీ మిగతా అన్ని స్క్రూటినీ చేసి విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మీకు అందజేస్తారు సార్. ఈ కమిటీలో మేము కూడా భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే నిజమైన ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళందరికీ తప్పకుండా సహాయం చేద్దాం సార్. దానికి ఎల్లవేళలా మా సహాయ సహాయ సహకారాలు మీకు అందిస్తుంటాము. మీ నుంచి కూడా మా సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మాకు
డెఫినెట్లీ మా పాత హిస్టరీ ఉంది sir already. You know it well.
Thank you sir. ఇంత మంచి అవకాశాన్ని మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.
కల్పించారు. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా వారి యొక్క సంబంధిత డాక్యుమెంట్లు, వారికి ఎంచుకున్నటువంటి రంగం పైన, వాళ్ళకున్న వయబిలిటీ పైన, ఆ యూనిట్కి వాళ్ళు యాక్సెసిబుల్ అవుతారా కారా, వారి ఎక్స్పీరియన్స్ ఏముందని చెప్పేసి వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మనం ఈ సెలక్షన్గా చేసినట్టయితే, ఈ పారదర్శకంగా మనం ఈ లబ్ధిదారులను ఎన్నుకున్నట్టయితే వారికి మరి వారు ఎంచుకున్న రంగాల్లో వారిని ఆర్థికంగా బలోపేతం కావడానికి మరి మన జిల్లా అధికారులుగా ఇక్కడ మనం పనిచేస్తున్న మనం అందరం కూడా వారికి మనం వెన్నుదన్నుగా ఉండి ఈ కార్యక్రమంలో వారికి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. దీనిపైన మీకు ఆ బ్యాంకర్స్ విషయానికి వస్తే ఆ సిబిల్ చెకింగ్ అనేది ఇంపార్టెంట్. ఈ సిబిల్ చెకింగ్ విషయంలో కూడా మరి మీరు ట్రాన్స్పరెంట్గా దాంట్లో ఆ క్రైటీరియాలో ఎంపీడీఓ గారు చెప్తున్నది అంటే ఇది అన్ని ఏ, సందర్భాల్లో కూడా ఫిల్టరైజేషన్ అనేది జరగడం జరుగుతుంది. ఈ మండలంలో ఇచ్చినటువంటి ఆ జీపీలకు ఆల్రెడీ వాళ్ళ సెక్రటరీలకు వాళ్ళకి పంపించడం జరిగింది. ఆ సెక్రటరీ లెవెల్లో కొంత ఫిల్టర్ అనేది జరిగిందని చెప్పేసి ఎంపీడీఓ గారు చెప్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు మండలికి వచ్చిన తర్వాత మండలి నుంచి వీరు ఏం చేస్తున్నారంటే బ్యాంకర్స్ పంపించడం జరుగుతుంది. బ్యాంకర్స్ దగ్గర పంపించినప్పుడు బ్యాంకులో మ్యాక్సిమం ఫిల్టర్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటాయి కాబట్టి మీ దగ్గర ఫిల్టర్ అయినప్పుడు ఇక్కడికి అలాట్మెంట్ అనేటువంటి యూనిట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి లెవెల్లో కూడా ఈ ఫిల్టరైజేషన్ అనేది జరిగినప్పుడు మాత్రమే మరి అక్కడ ఈ ఎంపీడీఓ వారికి ఇక్కడ ఈ సెలెక్షన్ చేసుకున్నటువంటి ఆ, సాధ్యం కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ అన్ని విషయాలను కూడా మీరు ప్రతి సందర్భంలో ప్రతి దగ్గర కూడా మనం చాలా ఆ, సూక్ష్మంగా కూడా పరిశీలించి మనం లబ్ధిదారులను ఎంపిక చేసినట్టయితే మరి వారికి మనం ఇచ్చేటువంటి ఈ రుణాలు సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Bearing, lacing, lining, అడిషనల్ కలెక్టర్ గారికి, అదే మాదిరిగా హ్యాగూర్ లాంటి ఈడీఎస్సీ కార్పొరేషన్ నోడల్ ఆఫీసర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కమిటీ సభ్యులందరికీ, మా ఎంపీడీఓ గారికి, మా ఎంపీఓ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో రాజీవ్ యువ వికాస్ స్కీమ్ను మనం అందరం కలిసి ఒక పారదర్శకంగా దీనికి ముందుకు తీసుకెళ్ళి ప్రతి లబ్ధిదారునికి అవకాశం చేకూరే విధంగా మనమందరం కమిటీ సభ్యులు మనందరం కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వారికే చెందే విధంగా కమిటీ సభ్యులు కూడా ఆ విధంగా పనిచేసి మండలానికి మంచి పేరు తెస్తారని, ఈ స్కీము అన్ని మండలాల కంటే మన మండలంలో చాలా బాగా మంచిగా జరిగిందనే పేరు తీసుకురావాలని, ప్రతి వ్యక్తికి కూడా ఏ కాంప్లైంట్ రాకుండా ఎవరు కూడా కలెక్టర్ స్థాయిలో ఈ స్కీమ్ మీద దరఖాస్తు పెట్టకుండా నిజమైన లబ్ధిదారునికే చెందే విధంగా కమిటీ సభ్యులు సెలెక్ట్ చేసి వారికి జీవనోపాధి కల్పించే విధంగా మీరందరూ కూడా తగిన చర్యలతోటి ఈ స్కీమ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, ఈ సమావేశానికి ప్రత్యేకించి బ్యాంక్ ఏమన్నా సమస్యలు ఉంటే మనకు తీర్చడానికి ఎల్డిఎం గారు రావడం జరిగింది.